రాజస్థాన్లోని అంటా పట్టణంలో ఒక వ్యక్తి తన అత్తవారి ఇంటి వీధిలోనే వినూత్న రీతిలో నిరసనకు దిగాడు. తనపై అన్యాయంగా వరకట్న వేధింపుల కేసు పెట్టారని ఆరోపిస్తూ 498A tea cafe పేరుతో ఒక టీ కొట్టును ప్రారంభించాడు. చేతులకు బేడీలు వేసుకొని టీ అమ్ముతూ తనకు జరిగిన అన్యాయాన్ని, న్యాయ వ్యవస్థలోని జాప్యాన్ని ప్రజల దృష్టికి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. భార్య తనపై ఐపీసీ సెక్షన్ 498A కింద కేసు నమోదు చేసిందని, దీనివల్ల తాను గత 3 ఏళ్లుగా తీవ్ర మానసిక క్షోభ అనుభవిస్తున్నానని బాధిత భర్త కృష్ణకుమార్ ధాకడ్ ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ కేసుకు నిరసనగా అత్తవారింటికి సమీపంలోనే ఈ టీ దుకాణాన్ని ఏర్పాటు చేశాడు. దుకాణం వద్ద నాకు న్యాయం జరిగే వరకు ఈ టీ మరుగుతూనే ఉంటుంది. రండి, చాయ్ తాగుతూ చర్చిద్దాం. 125 కింద ఎంత ఖర్చు ఇవ్వాల్సి వస్తుందో వంటి నినాదాలతో కూడిన బ్యానర్లు, పోస్టర్లు ఏర్పాటు చేశాడు. సెక్షన్ 125 అంటే భరణం కింద కూడా తనపై కేసు నమోదైందని అతను తెలిపాడు. కృష్ణకుమార్ దాకడ్ మీనాక్షి మాలవ్ను 2018లో వివాహం చేసుకున్నాడు. వారిద్దరూ కలిసి తేనెటీగల పెంపకం వ్యాపారాన్ని ప్రారంభించారు. స్థానిక మహిళలకు ఉపాధి కల్పిస్తూ వారి వ్యాపారం మంచి గుర్తింపు తెచ్చుకుంది. 2021లో మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ స్వయంగా వారి తేనె వ్యాపార సంస్థను మహిళా సాధికారికతకు చిహ్నంగా ప్రారంభించారు. అయితే 2022లో తన భార్య ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఇంటి నుండి వెళ్లిపోయి తల్లిదండ్రుల వద్దకు చేరుకుందని కృష్ణకుమార్ చెప్పాడు. కొన్ని నెలల తరువాత ఆమె తనపై సెక్షన్ 498A, section 125 కింద కేసులు పెట్టిందని వాపోయాడు. ఒక తప్పుడు కేసు వల్ల అంతా నాశనమైంది. 3 ఏళ్లుగా న్యాయం కోసం అంటాలోని కోర్టుల చుట్టూ తిరుగుతున్నాను. నాకు వృద్ధురాలైన తల్లి ఉంది. ఆమె నాపైనే ఆధారపడి ఉంది. నేను ఒక రేకుల షెడ్డు కింద నివసిస్తున్నాను. నా దగ్గర ఏమీ మిగల్లేదు. చాలాసార్లు ఆత్మహత్య చేసుకోవాలనిపించింది. కానీ మా అమ్మకు నేనే ఆధారమని గుర్తు తెచ్చుకున్నానని కృష్ణకుమార్ ఆజ్ తక్తో తన ఆవేదన పంచుకున్నాడు. చట్టాన్ని దుర్వినియోగం చేసి నన్ను ఎక్కడైతే ఇరికించారో అదే ప్రాంతంలో టీ అమ్ముతూ నిష్పక్షపాతంగా ఈ న్యాయ పోరాటం చేయాలని నిర్ణయించుకున్నానని కృష్ణకుమార్ చెప్పాడు. కోర్టు వాయిదాల కోసం అతను దాదాపు 220 కిలోమీటర్ల దూరంలో ఉన్న నీమచ్లోని అతానా నుంచి అంటాకు క్రమం తప్పకుండా ప్రయాణిస్తూ ఉంటాడు. ప్రతిసారి కోర్టుకు వెళ్ళినప్పుడు వాయిదా తప్ప మరేమీ దొరకటం లేదు. న్యాయం ఎక్కడా కనిపించటం లేదు. ఇప్పుడు నేను అలసిపోయాను. అంటాలో టీ కొట్టు నడుపుతూ ఈ న్యాయ పోరాటం చేయాలని నిర్ణయించుకున్నానని వివరించాడు.